అందరికీ నమస్తే. 2 రోజుల నుంచి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒక వీడియో బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో Medaram జాతర అనేది జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు కదా, ఫేమస్ టెంపుల్, ఫేమస్ జాతర అది. అంటే మన దగ్గర తిరణాలు అంటారు కదా, అక్కడ అట్లా జాతర అంటారు. సో చాలా పెద్ద జాతర అది. దానికి సంబంధించి అక్కడ ఎవరో ఒక చిన్న వ్యాపారం, కోవా బన్ను, అర్థమైంది కదా. ఈ 2 రోజుల నుంచి మనం ఏం చూస్తున్నాం, అది బాగా వైరల్ అయింది. కోవా బన్ను ఆటోలో పెట్టుకుని కోవా బన్ను అమ్ముతున్నటువంటి వ్యక్తుల మీద కొంతమంది జర్నలిస్టులు వారి ప్రతాపాన్ని చూపిస్తారు. నాకు తెలిసిన ఒక చిన్న సామెత ఏంటంటే, పెద్దోళ్ళు చెప్తా ఉంటారు కదా, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం. పిచ్చుక ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది అంతే కదా, ఇంకా చిన్నదై ఉంటుంది. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటే ఉపయోగించకూడనటువంటి ఆయుధం, అనవసరమైనటువంటి ప్రగల్భాలు పలకటం. అతను కూల్ చేసుకునే అతను. ఈ కంటెంట్ నాకు చాలా బాధ వేస్తుంది చెప్పాలంటే. ఈ కంటెంట్ చిన్నపిల్లలు చూడకుండా ఉంటే మంచిది. మేబీ ఒకవేళ బూతులు రావచ్చు, అంత కష్టంగా ఉంది. అరే ఆంధ్రప్రదేశ్లో జర్నలిజం ఉందా? తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, అసలు తెలుగు రాష్ట్రాల్లో జర్నలిజం ఉందంటారు? అరే ఒక్కడన్నా కూడా నీతి నిజాయితీగా చెప్పేవాడు ఉన్నాడా? ప్రతి ఒక్కడు డబ్బులు తీసుకోవటం, లేకపోతే వాడిని వాడు హైలైట్ చేసుకోవటం కోసం, ప్రజా సమస్యలను వెలికి తీయటం కోసం ఎవడన్నా చేస్తాడా? వాడిని వాడు హైలైట్ చేసుకోవడం కోసం, వాడి ఛానల్ పాపులారిటీ కోసం అనవసరమైనటువంటి పేదల్ని, అమాయకుల్ని, నిరుద్యోగుల్ని బలి చేయటం ఒక పనిగా పెట్టుకొని సామాన్యుల్ని నడ్డి విరగొడుతున్న, సామాన్యుల మీద ఎంతో వందల వేల లక్షల కోట్ల భారం పెడుతున్నటువంటి ప్రభుత్వాలని ఇట్లా చూస్తే అట్లా నిర్మించి కూలిపోయేటువంటి బ్రిడ్జి కాంట్రాక్టర్లని, రోడ్డు కాంట్రాక్టర్లని, బిల్డింగ్ కాంట్రాక్టర్లని, ప్రభుత్వాలని, ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ఎంపీలని, కేంద్ర మంత్రుల్ని వీళ్ళని ప్రశ్నించకుండా ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు అవినీతికి పాల్పడి కోట్లల్లో ఆస్తులు సంపాదిస్తూ ఏసీబీకి దొరకట్లే, ఏసీబీ పట్టుకోకముందు ఒక్కడన్నా వాళ్ళ దగ్గరికి పోతారంటారా మీరు? చెప్పండి. ఒక్కడు ఎప్పుడన్నా వెళ్ళావా? అరే నీ బ్రతుక్కి ఒక కోవా బన్ను అమ్ముకునేటువంటి ఆటో అతనే కనిపించాడా? పైగా మళ్ళీ దానికి మతం రంగు పూలుస్తావా? ఏ ముస్లిమ్స్ వ్యాపారం చేసుకోకూడదా, అమ్ముకోకూడదా? కోవా బన్ను ఎంత ఇస్తావరా? 10 రూపాయలు ఇస్తావా, 20 రూపాయలు ఇస్తావా? దానికి అంతే కదా నువ్వు ఇచ్చే వాల్యూ. దానికి ఎక్స్పైరీ డేట్ కావాలా? అరే నువ్వు బ్రెడ్ కొంటావు, బన్ను కొంటావు, ఎప్పుడన్నా ఎక్స్పైరీ డేట్ చూస్తావా? బేకరీకి వెళ్ళి తీసుకుంటావు, వాడు ఏం పెట్టి తయారు చేస్తున్నాడు నీకు తెలుసా? ఎక్స్పైరీ అయింది చూస్తున్నావా? చూడవు. ఎందుకంటే అది కొంచెం లైటింగ్ వేసేసి కొంచెం అఫిషియల్గా పెట్టుంటారు కదా. వీడంటే ఆటోలు అమ్ముకునేవాడు కదా, అందుకని వాడు దొరికాడు. తెలంగాణలో ప్రజా సమస్యలు ఏమంటారా? Medaram జాతరలో అవినీతి అక్రమాలు జరగట్లేదా? అక్కడ టెంపుల్ ఈవోని ఒకసారి కలిసావా? అసలు ఏం జరుగుతుందో చూసావా? దాని ఖర్చు ఎంత అయిందో చూసావా? అక్కడ విషయాన్ని నేను మాట్లాడుతున్నాను, పక్క విషయాలకు ఇంకా రాలేదు. ఇక తెలంగాణ రాష్ట్రాల్లో కేసీఆర్ గవర్నమెంట్లో అవినీతి జరగలేదా? మంత్రులు ఎమ్మెల్యేలు దోచుకోలేదా? తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో దోసుకోలేదా? ఎమ్మెల్యేలు మంత్రులు అవినీతి చేయట్లేదా? నీ మైకు సామాన్యుడి మీద ప్రయోగిస్తావా? అరే కొడుకులు అసలు నిద్ర ఎట్లా వస్తుందిరా మీకు? ఎలా ఆలోచిస్తారు? ఎలా ఆలోచిస్తారు? నిజంగా నిజంగా మనుషుల్లాగా ప్రవర్తించే ఆలోచన ఉందా? అనకూడదు, బూతులు వచ్చేస్తున్నాయి. నిజంగా మీరు ఏమనాలి? కోవా బన్ను అమ్ముకునేవాడే దొరికాడంటారా మీకు? ఇంకెవడు దొరకలేదా? రేషన్ మాఫియాలు ఉన్నాయి, మట్టి మాఫియాలు ఉన్నాయి, ఇసుక మాఫియాలు ఉన్నాయి. అసలు ఎక్కడ మాఫియా లేకుండా ఉంది చెప్పు? కోట్లు కోట్లు దండుకుంటున్నటువంటి వాడిని పక్కన పెట్టి వాడి దగ్గరికి పోరురా మీరు, వాడి దగ్గరికి వెళ్ళరు. ఎందుకంటే వాడు ఎంగిలి మెతుకులు ఇట్లా ఇసిరిస్తాడు కదా, ఇట్లా ఎదిరిస్తే ఆ ఎంగిలి మెతుకులు తిని బతుకుతూ ఉంటారు. ఈ బూతులు మాట్లాడితే ఇంట్లో వాళ్ళ మీదకి వెళ్ళిపోతాయి, అందుకే మాట్లాడలేకపోతున్నాం. కొంచెం హార్ష్గా ఉందని కంటెంట్ కూడా ఎందుకు చెప్తున్నాం అంటే ఎందుకే చెప్తున్నాం. కోవా బన్ను అమ్ముకునేవాడిని వాడి మీదకి వెళ్ళి ప్రతాపం చూపించకపోతే నువ్వు మగోడి కాదా? నీకేం తెలియదా? తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కడ అవినీతి జరగట్లేదా? ఎక్కడ దారుణాలు మోసాలు జరగట్లేదా? అరే కొంతమంది బాబాల దగ్గరికి పోయావు ఎప్పుడన్నా?
బాబాల దగ్గర ఎంత అవినీతి జరుగుతూ ఉంటుంది, ఎన్ని అక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఎంతమంది ప్రాణాలు పోయి ఉంటాయి. ఒక రాజకీయ నాయకుడిని ఎప్పుడన్నా విశ్లేషించావా నువ్వు? విమర్శించావా? చేత కాదు. ఎందుకంటే నువ్వు విమర్శించిన క్షణంలో వాడు నిన్ను ఏదో ఒకటి చేస్తాడు, నీకేదో ఒకటి జరుగుద్ది. అదే కదా నీ బాధ. ఏం మనుషులు రా మీరు? అంటే ముస్లిమ్స్ ఆ వ్యాపారం చేసుకోవటం వల్ల మీరు ఎక్స్పైరీ డేట్ అడిగాడు. అంటే హిందూ ఎవడన్నా చేస్తే అడగవా? హిందూ ఎవడన్నా చేసి తీసుకొచ్చి అవి తిని చచ్చిపోయిన వాళ్ళు లేరా? వాళ్ళని అడగవా? వాడు ముస్లిం కాబట్టి నీకు దొరికాడు బాగా. ఏదో ఒకటి మతం రంగు పొలవాలి, ఈ విషయం మీద గట్టిగా ఫైట్ చేయాలి, నేను హైలైట్ అవ్వాలి. ఏం మనస్తత్వాలు, ఏం మనుషులు. కోవా బన్ను అమ్ముకునేవాడిని అతను లైవ్లో తినమన్నాడు, తిన్నావు చూసావు కదా, తిన్నావు కదా, నువ్వు తిన్నావు, ధైర్యం చేసావా? ధైర్యం చేసావా? దాంట్లో ఏం తయారు చేస్తారు చూసావా? పాలు కలిపితే ఏదన్నా వెన్న కలుపుతారు, రవ్వ చక్కెర కలుపుతారు, దాంతో మిక్స్ అయ్యి వచ్చేది. ఇక బన్ను విషయంలో ఎక్కడన్నా ఎక్స్పైరీ డేట్ చూసాం మనం గత చిన్నప్పటి నుంచి కానీ ఇప్పుడు దాకా కానీ? బన్ను మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుందంటారా? పనికి మాలిన ఎదవలు, పనికి మాలిన పనులు. ఎవడు చెప్పాడు రా జర్నలిజం ఎటు పోతుంది, ఎటు పోతుంది? ఇంకా జర్నలిజం మీద ఐడియా రావట్లేదంటారా? మైక్ పట్టుకోకుండా సరిపోదు, జర్నలిస్ట్ అవుతావు నువ్వు. నువ్వు ఒక జర్నలిస్ట్వి, నీది ఒక ఛానల్. నువ్వు మైక్ పట్టుకొని రెండు మాటలు మాట్లాడి అంటే ఆ వీడియో వైరల్ అవ్వటం కోసం చేసావు నువ్వు ఆ పని. కొద్దిగా విచక్షణ ఉందా? ఏమీ లేకుండా రోడ్ల మీద పడేసి మైక్ ఉందని చెప్పేసి ఎవడి మీద పడితే వాడి మీద మాట్లాడుతూ జనాలను బకరాలు చేసి మాట్లాడతారా? మాట్లాడితే కులాల గురించి మాట్లాడటం, లేకపోతే ఒక పార్టీలకు సపోర్ట్ చేసి మాట్లాడటం, లేకపోతే ఎవడో ఒకటి సంకలనం ఆగటాలు, ఇయే కదా. యాదవ నా కొడకన్నారు. ఏం చేస్తున్నారు తెలుసా మీకు? ఏం చేస్తున్నారు తెలుసా? జర్నలిజం ముసుగేసుకొని వాడి దగ్గర ఎంతో కొంత వసూలు చేయాలి, అదే కదా మీ ఉద్దేశం. అందుకే చేస్తున్నావు. కుక్కను కొట్టినట్టు కొట్టాలరా నీలాంటి వాడిని, కుక్కను కొట్టినట్టు కొట్టాలి. అసలు ఈ వీడియో చేస్తుంటేనే బాధ వేస్తా ఉంది. అతను కళ్ళేమి నీళ్లు పెట్టుకొని అది నవిలి తిట్టాడు. మీరు అడుగుతానే ఉన్నారు, అతను నవిలేస్తా ఉన్నాడు. పక్కన ఎవరో ఇంకొక ఉమెన్ కూడా ఉంది, ఆమె కూడా కనీసం కొద్దిగా కూడా మహిళ ఇల్లు కూడా మాట్లాడటం కూడా చేత కాదు. ఏం మాట్లాడుతున్నారు? కంటెంట్కి వెళ్ళేటప్పుడు దాని పూర్వపరాలు పరిశీలించాలి, వెళ్ళాలి. అదేమన్నా కోట్ల వ్యాపారం చేస్తున్నారా? అక్కడ కోటాను కోట్లు దిగమింగి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రభుత్వ భూముల్ని కాజేసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి గనులను కాజేసినటువంటి వాళ్ళు తెలంగాణలో లేరా? వాళ్ళ మీద ఒక్కసారి విమర్శించావా? ఒక్కసారి మాట్లాడావా? నువ్వు వెళ్ళినటువంటి ఆ టెంపుల్ ఎండోమెంట్లోకి ఉంటుంది కదా, ఆ అధికారులు ఎప్పుడైనా ప్రశ్నించావా? అక్కడ జరుగుతున్నటువంటి వసతులు అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయో చూసావా? అవి చూడలా. అక్కడికి ఎవడో అమ్ముకోవడానికి వస్తే వాడి మీద పడతారు. ఇట్లాంటివి చేసే సంకనాగిపోతారు. అది ఎదవన్నారు ఎదవ. ఇది ఒక ఛానల్, నువ్వు ఒక జర్నలిస్ట్వే. ఎవడి మీద కూడా మైక్ పెట్టాలో కూడా తెలియనాడు, నువ్వు జర్నలిస్ట్ వాడతా ఉంటారా?